ఆర్గ్యుమెంట్లోకి వెళ్ళకూడదు. చాలా శక్తిని కోల్పోతాం మనం. చాలా అంటే ఈ వాదనల వాదించుకోవటం, ఈ వాదనలో ఏంటి, ఎవరికి వాళ్ళు నా మాట సత్యము, నా మాట సత్యం అని ప్రూవ్ చేసుకునే దాంట్లో ఉంటారు. నేను చెప్పింది కరెక్ట్ అని. సో ఎవరికి వాళ్ళు కరెక్టే, కానీ ఆ సందర్భంలో ఏది రైట్ అనేది, ఏది చెయ్యాలనేది మాత్రం ఉంటుంది. అది మనం చేసుకుంటూ వెళ్ళాలి. సో ఈ వా వాదించి ఏదన్నా సరే వాదన వాదన చేస్తున్నప్పుడు ఇవన్నీ మన శక్తిని కూడా మనం కోల్పోతాము. ఈ వాదన కొంతమంది ఎలా ఉంటారంటే వాదించేటప్పుడు లోపల బయటికి ఏం మాట్లాడరు, బయట ఏం మాట్లాడరు, లోపల లోపల మాత్రము లోపల చాలా మాట్లాడేసుకుంటూ ఉంటారన్నమాట. బయట మాత్రం సైలెంట్ గా ఉన్నట్టు, బయట కామ్గా ఉన్నట్టు ఉంటారు, ఏం మాట్లాడుకో ఏం మాట్లాడరు వీళ్ళు అని. కానీ లోపల వాళ్ళ వాళ్ళు అడిగే ప్రశ్నల కంటే వాళ్ళు వాళ్ళకి సమాధానము బయటకి చెప్పలేక, కొంత బయట చెప్పుకోవడము ఇష్టం లేకో, లేకపోతే వేరే వేరే ఇతర కారణాలతో చెప్పాక లోపల లోపల మదన పడిపోతూ ఉంటారు. లోపల లోపల ఆర్గ్యూ చేస్తే గనక ఎలాంటి మాటలు వస్తాయి, ఎలాగా మన నేను చెప్పదలుచుకున్నానో లోపల లోపల చెప్పేసుకుంటూ ఉంటారు అనమాట. ఇంకా డ్రైన్ అయిపోతూ ఉంటుంది ఎనర్జీ.